ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు ఎలా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఈ సింహ రాశి వారికి సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారికి గ్రహాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. గో గోచార ఫలితాలు మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, మీ అన్ని సమస్యలు అయితే తొలగిపోతాయి. ఈ సమయం అయితే మీకు అనుకూలంగా ఉండబోతుంది. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో అయితే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా వీరు తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. వీరికి ప్రేమ కూడా అధికంగానే ఉంటుంది. వీరు ఒక్కసారి ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం పోయిన వారిని వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే చిన్నప్పటి నుంచే కష్టాలు అయితే అధికంగానే ఉంటాయి. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కానీ ఇప్పటి వరకు ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, క్రమశిక్షణ, కార్యదక్షత అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు అనేది చాలా సున్నితమైనదని చెప్పుకోవచ్చు. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్టు ముఖం మీదనే వీరు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. పట్టుదలతో వీరు విజయాలను సాధిస్తారు. అలాగే వీరు ఒక పని మొదలు పెడితే చాలు దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశిలో జన్మించిన వారికి కష్టపడే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు తమ కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. అలాగే ఈ సింహ రాశి వారికి మాత్రం సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రెండు రోజులు అయితే మీకు గ్రహాలు గోచారాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఈ సమయంలో మీకు ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఈ సమయంలో గతంలో ఏవైనా ఆగిపోయిన పనులు, పెండింగ్లో ఉన్న పనులను మీరు పూర్తి చేసుకుంటారు. అలాగే కష్టాల నుండి మీకు విముక్తి అనేది లభించబోతుంది. మీ కుటుంబంలో ఉన్న ఇబ్బందులు మొత్తం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారు మాత్రం ఈ సమయంలో ఒక పెద్ద శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అనేది మీకు పట్టబోతుందని చెప్పుకోవచ్చు. గతంలో మీకు ఉన్న ఇబ్బందులు అయితే ఈ సమయంలో తొలగిపోతాయి. ఎందుకంటే మీకు గురువు అనుకూలంగా ఉన్నాడు. గురువు లాభస్థానంలో ఉన్నాడు. దానివల్ల మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశివారు ఎప్పుడు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. అనేక రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ రెండు రోజుల్లో అయితే మీ యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలించి మంచి విజయాలు కూడా లభిస్తాయి. ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అప్పుల బాధ నుండి మీకు ఈ సమయంలో విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన రెట్టింపు కాబోతుంది. మీకు ఈ సమయంలో అధిక మొత్తంలో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ శ్రమను పై అధికారులు గుర్తించి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఈ సమయంలో లభిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ అనుకూలంగా ఉండబోతుంది ఈ రెండు రోజులు. వ్యాపారంలో ఉన్నవారికి, వ్యాపారస్తులకు ఈ సమయంలో మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ఎప్పటి నుంచో మీరు వ్యాపార విస్తీర్ణ చేయాలని చూస్తున్నారు కదా, ఈ సమయంలో మీరైతే వ్యాపారంలో మంచి లాభాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో మీ యొక్క పెద్ద సమస్య కూడా తీరిపోతుంది. ఆర్థికపరమైన సమస్యలు ఏమైనా ఉంటే మీకు ఈ సమయంలో తీరిపోతాయని చెప్పుకోవాలి. అలాగే మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు, కానీ అడుగు ముందుకు వేయలేకపోతున్నారు. కానీ ఈ సమయంలో మీరు కొత్త వ్యాపారం కానీ ఏదైనా కొత్త వ్యాపారం కానీ ప్రారంభించాలి అని అనుకుంటే చిన్న పెట్టుబడితో మీరు ప్రారంభించినట్లు అయితే మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఊహించని విధంగా ధనం మీకు కలిసి వస్తుంది. అనేక రంగాల్లో కూడా మీకు అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో అయితే ఈ రెండు రోజుల్లో మీకు ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. అయితే ఈ సింహ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారు ఎప్పటి నుంచో మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, కానీ మీకు చెప్పటానికి వారు ధైర్యం చేయలేకపోతున్నారు. ఈ సమయంలో వారెవరో మీ ముందుకు వచ్చి లేదా మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా అయినా వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లు మాత్రం చెప్పబోతున్నారు. మీ అభిప్రాయాలను వారికి చెప్పండి. అటువంటి వ్యక్తుల వల్ల మీకు ఎలాంటి నష్టాలు అనేవి ఉండవు. అటువంటి వ్యక్తులను మాత్రం మీరు వదులుకోకండి. వారు మాత్రం మీ ఆలోచనకు తగ్గట్టే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలే ఉంటారు. మీ నాశనాన్ని వారు కోరుకుంటూ ఉంటారు. మీ ముందు ఒకలాగా, మీ వెనకాల వారు ఒకలాగా ఉంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి వారి వల్ల మీరు నష్టపోకుండా ఉండండి. అటువంటి వ్యక్తులకు మీరు చాలా దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. అయితే మీరు ప్రతి విషయాన్ని ఎవరితో షేర్ చేసుకోకండి. ఒక పని మొదలుపెట్టినా అది పూర్తయ్యే వరకు ఎవరితో చెప్పుకోకండి. ఈ సమయంలో సింహరాశి వ్యక్తులకు అయితే జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కూడా లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారు మీ యొక్క ప్రేమను వ్యక్తపరచుకోండి. ఈ సమయంలో శుభవార్త అయితే వినే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.